ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని 23వ అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేసుకుందాం. అగస్త్యుడు మరలా తిరిగి ఆత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయం పొందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపమని అడగగా ఆత్రి మహాముని ఇట్లా చెప్పసాగినారు. పురంజయుడు కార్తీక వ్రతచరణ ప్రభావము అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుల అందరిని ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడై సత్యదీక్షాపరుడై నిత్యాన్నదాత భక్తి ప్రియవాది తేజోవతుడై వేద వేదాంగపరుడై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవ దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడైయుండెను. సదాచార సత్పురుషుల్లో ఉత్తముడై రాణించుచుండెను. అయినను ఆయనకి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతజ్ఞుడనవుదునా అని విచారించుచుండగా ఒకనాడు ఆకాశవాణి, ఓ పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీ వచ్చటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తిని పొందెదవు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ ఆకాశవాణి వాక్యమును విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యములో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానమా చేయుచు శ్రీరంగధామము చేరెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవశించుచుండగా మధ్యలో ఉన్న శ్రీరంగనాథాలయమును శేషశయనపై పవలించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశం చెంది రెండు చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్తప్రోహ ప్రహ్లాద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి సపరివార సమేతంగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు రంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి ప్రజలందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరము దృఢ ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాలు కలిగి, చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నిర్భరులై రాజనీతి కలవారై వైరిగర్భ నిర్బద్ధులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి స్త్రీలు హంసనడక గలవారై విశాల నేత్రములు గలవారై విశాల కటిత్వము గలవారై సౌందర్యవతులై గుణవతులై రూపవతులై శీలవతులై
పతివ్రతపరులై ఉండిరి. వశిష్ఠులు వారు 23వ అధ్యాయాన్ని ఇంతటితో ముగించారు. ఇది స్కందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలో 23వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.